హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇవాటి వీడియో వచ్చేసి చిక్కుడుకాయ పచ్చడి అయితే పెడుతున్నాను. ఏ విధంగా పెడతానో చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఫ్రెండ్స్ ఇలా కొన్ని మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్రలు ఉంటాయి కదా, దోరగా వేయించుకొని అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చిక్కుడుకాయలు అయితే కోపించాను ఫ్రెండ్స్ మా చిన్న పాపతోటి, కానీ చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టడం అయితే కుదరలేదు. సడన్గా అయితే మాడపడుచుకొని అయితే ఫోన్ వచ్చింది. మాడపడుచుకైతే ఒంట్లో బాగాలేదు ఫ్రెండ్స్. ఇన్ని రోజులు 10 రోజుల దాకా అయితే హాస్పిటలే ఉన్నాము, ఉండి నైటే వచ్చాము మేము. అందుకే చిక్కుడుకాయ పచ్చడి పెట్టడం అయితే కుదరలేదు, అందుకే వీడియోలు కూడా పెట్టడం కుదరలేదు ఫ్రెండ్స్. చాలా రోజులైంది వీడియో పెట్టక. అలాగే చిక్కుడుకాయ పచ్చడి కూడా ఎలా పెడతానో చూడండి, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇలా చిక్కుడుకాయలు శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకొని ఒక క్లాత్ తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా తుడిచి తడి లేకుండా అలా గిన్నెలు వేసుకున్నాక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడాక కొన్ని కొన్ని చిక్కుడుకాయలు వేసుకొని అయితే ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ రోజు చిక్కుడుకాయ పచ్చడి అయితే పెడదాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ సడన్గా అయితే ఫోన్ వచ్చింది. ఇంకా మాడపడుచు కాడికి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళి ఇంకా నైటే వచ్చాం ఫ్రెండ్స్. మాడపడుచును కూడా తీసుకొచ్చాము. 10 రోజుల దాకా అయితే హాస్పిటల్లో ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. అందుకే చిక్కుడుకాయల పచ్చడి అయితే పెట్టడం అయితే కుదరలేదు. ఇంకా ఈరోజు అయితే చిక్కుడుకాయలు అయితే ఇంకా బాగా అయితే ఎండిపోతాను ఫ్రెండ్స్. కొన్ని అయితే ఇంకా మొత్తం అయితే కోసాము ఇంకో చెట్టు ఉంటే. ఇంకా చిక్కుడుకాయ సీజన్ కూడా అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా ఉన్న మట్టుకైతే కోసాను, 1 కేజీ దాకా అయితే వెళ్ళాయి చిక్కుడుకాయలు. అందులో చిక్కుడుకాయల పచ్చడి అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే సెకండ్ సండే వెళ్తాను కదా, తీసుకెళ్దాం అనేసి అయితే ఈరోజైతే చిక్కుడుకాయ పచ్చడి అయితే పెడుతున్నాను. 1 కేజీ మట్టుకైతే వెళ్ళాయి. అలా కొన్ని కొన్ని అయితే చిక్కుడుకాయలు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. అందుకే ఫ్రెండ్స్ చిక్కుడుకాయల పచ్చడి అయితే పెట్టలేదు. ఇంకా సడన్గా అలా ఫోన్ వచ్చింది కాబట్టి ఇంక వెళ్ళాను హాస్పిటల్కి అయితే. ఇంక ఇన్ని రోజులు 10 రోజులు ఉన్నాము. ఇంకా చిక్కుడుకాయలు అలా ఉంచినా కూడా ఖరాబ్ అయిపోయాయి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఎండిపోయాయి, వట్లిపోయాయి ఫ్రెండ్స్ మొత్తం అయితే. అందుకే పచ్చడి అయితే పెట్టలేదు. ఇంకైతే 1 కేజీ మట్టుకైతే వెళ్ళాయి ఫ్రెండ్స్. ఇంకా అలా అయితే శుభ్రంగా అయితే కోసాను ఫ్రెండ్స్. ఇలా చెట్టుకి అయితే ఉన్న మట్టుకైతే అలా వేయించుకొని ఒక గిన్నెలో వేసుకున్నాక కొంచెం అయితే చల్లారనివ్వాలి. వాటికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేయండి. అలా కొంచెం అయితే చల్లారనివ్వాలి చిక్కుడుకాయలు అయితే. పసుపు, ఉప్పు, కారం, పట్టుకున్న మసాలా, అలాగే కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని, అలాగే దంచిన వెల్లిపాయలు అలా ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. కొంచెం అయితే చల్లారనివ్వాలి. చల్లార్చినాక అందులో టేస్ట్ సరిపడితే ఉప్పు వేసుకోవాలి. మనం ఎంత ఉప్పు తింటామో అంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కారం అయితే పట్టించలేదు ఫ్రెండ్స్. ఇంకా ప్యాకెట్ కారమే కొన్నాను ఫ్రెండ్స్. ఇంకా కారం అయితే పట్టించలేదు. అందుకే ఒక అర కేజీ కారం అయితే కొన్నాను ప్యాకెట్. ప్యాకెట్ కారం కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఎంత కారం తింటామో అంత కారం అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కరివేపాకు, అలా ఇప్పుడు మసాలా ఉంటుందిగా మనం పట్టిన మసాలా, మెంతులు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని ఎల్లిపాయలు దంచినవి. అంటే మామూలుగా మెత్తగా అయితే దంచుకోవద్దు, బరక బరకగా దంచుకోవాలి. ఇప్పుడు పట్టిన మసాలాలను మొత్తం అయితే కలుపుకోవాలి. ఇవి చిక్కుడు పచ్చళ్ళు అయితే ఫ్రెండ్స్ నిమ్మకాయలైనా బాగానే ఉంటుంది, నిమ్మరసమైనా బాగానే ఉంటుంది, అలాగే చింతపండు కూడా బాగానే ఉంటుంది వేసుకుంటే. నేను ఎక్కువ శాతం అయితే నిమ్మకాయలే వేస్తాను ఫ్రెండ్స్. నేనైతే నిమ్మకాయలు కూడా బాగానే ఉంటుంది పచ్చడి, చిక్కుడు పచ్చడి. అలాగే చింతపండు కూడా బాగానే ఉంటుంది, చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా మొత్తం వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, మసాలా మొత్తం కలిసేలాగైతే కొంచెం అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే అలా కలుపుకొని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు నిమ్మకాయలు అయితే మూడైతే తీసుకున్నాను ప్రస్తుతానికైతే. ఎంత పులుపు ప్రస్తుతానికైతే 3 నిమ్మకాయలు అయితే పిండి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎంత పులుపు తింటామో అంత పులుపు వేసుకోవాలి. తర్వాత సరిపోతే మళ్ళీ కూడా నిమ్మరసం అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇలా నిమ్మరసం అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ పిండిని మొత్తం ఇలా రసం అయితే ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టుకుంటాను నేను. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.